డిఎన్డిఎల్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ లిమిటెడ్ నుంచి మనము ఒక 300 ఎకరాల్లో ప్రాజెక్ట్ తీసుకున్నాము. అది శ్రీ మాతా సద్గురు డెవలపర్స్ అండ్ బిల్డర్స్ వారు ప్రమోట్ చేస్తున్నాము ఈ యొక్క టోటల్గా ఈ 300 ఎకరాలని. దీనికి డిఎన్డిఎల్ టెంపుల్ సిటీ అనే నామకరణం చేశాము. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి ప్రాజెక్టు అసలు ఇప్పటి వరకు ఎవరు ఇవ్వలేదు. దానికి మెయిన్ మనమే దీంట్లో నెంబర్ 1గా ఉండాలనే ధ్యేయంతో అందరూ 20 ఎకరాలు 30 ఎకరాలు అలా ఇస్తున్నారు. కానీ మనం 300 ఎకరాలు ఒకేసారి తీసుకొని 50 ఎకరాలు ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అలా తీసుకొని దీంట్లో టెంపుల్ సిటీ అని పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన ఆలోచన విధానం. మేము ఫస్ట్ నుంచి కూడా చాలా డిఎన్డిఎల్ ఇన్ఫ్రా సురేష్ గారు, ఎండి గారు అండ్ మేము కానీ చాలా కాళికాదేవి యొక్క భక్తులము. దానివల్ల ఎందుకంటే మాకు థాట్ వచ్చి ఎట్టి పరిస్థితుల్లో 4 ఎకరాల్లో టోటల్గా 18 అవతారాలతో అష్టాదశ పీఠాలాగా ఆ నమూనాలతో ఒక పెద్ద టెంపుల్ని అసలు టోటల్ ఇండియాలోనే ఫేమస్ అయ్యే విధంగా ఈ యొక్క ఒకే చాట అన్ని యొక్క దీంతో ఫస్ట్ ఒక 4 ఎకరాల్లో స్టార్ట్ చేస్తున్నాం. ఆ ఫస్ట్ వచ్చిన 50 ఎకరాల ఫస్ట్ ఫేజ్లో నుంచి మన కంపెనీ నుంచి శ్రీ మాతా సద్గురు డెవలపర్స్ బిల్డర్ నుంచి ప్రమోట్ చేస్తున్నాము ఈ యొక్క డిఎన్డిఎల్ టెంపుల్ సిటీని. మీరందరూ మన యొక్క మార్కెటింగ్ మిత్రుడు, మన యొక్క కస్టమర్స్ వీరందరూ ఎంతో విధంగా మీ యొక్క మీరు పెట్టిన పెట్టుబడికి డబుల్ అమౌంట్ 1.5 ఇయర్ 2 ఇయర్స్లో మీరందరూ దాని యొక్క ఫ్రూట్స్ మీరు తిని, ఎందుకంటే మనకి గత 20 సంవత్సరాల నుంచి 22 సంవత్సరాల నుంచి మనం చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మనం బైబ్యాక్లు ఇచ్చి డబుల్ అమౌంట్లు ఇచ్చిన కంపెనీ ఏదైనా ఉందంటే ఈ యొక్క టోటల్గా ఏపీలో కానీ తెలంగాణలో ఓన్లీ మన శ్రీ మాతా సద్గురు డెవలపర్స్ అండ్ దానికి మనకి డిఎల్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ మనకి చాలా విధంగా అన్ని విధాలా హెల్ప్ చేశారు సారు సురేష్ గారు. అదే విధంగా మనం ముందు ముందుకు వెళ్ళాలనే ధ్యేయంతో 50 ఎకరాలతో ఫస్ట్ ఫేజ్ స్టార్ట్ చేస్తున్నాం. ఇది కూడా నెంబర్ 1 కాన్సెప్ట్తో స్టార్ట్ చేశాము. ఈ కాన్సెప్ట్ మీరందరూ ఒకసారి నన్ను వచ్చి కలిస్తే కంపల్సరీగా దాని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ 50 ఎకరాల్లో అసలు ఎవరు ఊహించిన ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ పూల్ ఒకటి ప్లాన్ చేస్తున్నాం. దీంట్లోనే మనం క్రీడలు, ఆసియా క్రీడలు ఇలాంటి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కాకుండా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ అన్ని క్రీడలు అలాగా స్విమ్మింగ్ చేస్తారు కదండి, ఆ రేంజ్ లో ఒక swimming pool, international swimming pool ని సెకండ్ ఫేజ్ లో 50 ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్నాం. తర్వాత థర్డ్ ఫేజ్ లో 50 ఎకరాల్లో ఎవరు ఊహించిన విధంగా మన తెలంగాణ గుంటూరులో లేని మన ఆంధ్రాలో లేని విధంగా ఒక నెంబర్ 1 పార్క్, అమ్యూజ్మెంట్ పార్క్ అసలు ఎవరు ఊహించని విధంగా. అంటే ఇప్పుడు మనకు సింపుల్గా చెప్పాలంటే హైదరాబాద్లో వాటర్ వరల్డ్ ఉంది, దానికి ఒక 10 టైమ్స్ రేంజ్ లో మనము ఇక్కడ ఆ 50 ఎకరాల్లో అమ్యూజ్మెంట్ పార్క్ ఇస్తున్నాం. అన్ని అదంతా కూడా కమర్షియల్ గా ఉంటది. మన కస్టమర్లందరికీ కూడా మనం ఏంటంటే ఐడి కార్డ్స్ ఇచ్చి 100% వాళ్ళందరినీ ఉపయోగించుకునే విధంగా చేసి వాళ్ళందరికీ మంచిగా ఒక 2 to 3 years లో 100% వాళ్ళు పెట్టిన అమౌంట్ మినిమం 3 to 5 times పెరగాలనే ధ్యేయంతో మన ఎండి గారైన మన చైర్మన్ డైరెక్టర్ అయిన సురేష్ గారు మనకి ఈ యొక్క అవకాశాన్ని కల్పించారు. దీనివల్ల మీరందరూ దీన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
అమరావతిలో రాజధాని విజయవాడ వచ్చినందుకు మెయిన్ విజయవాడ కదండి. అలాంటప్పుడు మనకు బందర్ పోర్టుకి అక్కడే వెంచర్ తీసుకోవాలని ముఖ్య ఉద్దేశం ఏంటి మీకు?
మెయిన్ ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అమరావతి రాజధాని అందరూ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరూ చూసుకుంటారు దాని డెవలప్మెంట్. మేము పోర్టుకి మా యొక్క ధ్యేయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో విశాఖపట్నం ఎలా ఉందో, ఒక 15 నుంచి 20 సంవత్సరాల క్రితం విశాఖపట్నం ఎలా ఉందో అలాగా మచిలీపట్నాన్ని తయారు చేసి మా యొక్క దగ్గర నుంచి వెళ్ళిన బీచ్కి వెళ్ళే వాళ్ళు కానీ పోర్టుకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా కంపల్సరిగా మా యొక్క డిఎన్డిఎల్ టెంపుల్ సిటీకి వచ్చి దాన్ని చూసి వావ్ what a beautiful, ఇంత ఇదిగా చేస్తున్న ప్రాజెక్టు అసలు రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అనే విధంగా అందరూ టోటల్ గా రియల్ గా ఈ రెండు రాష్ట్రాల్లోనే కాకుండా ఇండియాలోనే నెంబర్ 1 గా పేరు తెచ్చుకునే విధంగా ఈ ప్రాజెక్ట్ ని డెవలప్ చేస్తున్నాము. దానికి మీరందరూ అన్ని విధాలా కస్టమర్స్ కానీ మార్కెటింగ్ మధ్య సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
బ్యాంక్ లోన్ ఉంటుందా మనకి?
ఆ బ్యాంకులో ఫెసిలిటీ కూడా ఉంటుందండి. దీనికి మనం అప్రూవల్కి వెళ్తున్నాము, ఎల్పి నెంబర్కి వెళ్ళగానే తర్వాత ఇది వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే సింపుల్ గా అరెకరము ఎకరం అనే కాన్సెప్ట్ లో వెళ్తున్నాము. అది కూడా చాలా తక్కువ ప్రైజు. ఆ ప్రైజ్ ఏంటంటే ఊహించిన ప్రైజ్ అండి. 44 lakhs లో అరెకరము, ఎకరం 88 lakhs లో ఇస్తున్నాము. దానికి ఏంటంటే డెవలప్మెంట్ అగ్రిమెంట్ ఇస్తాము. ఈ యొక్క అరెకరంలో 44 acres లో 44 lakhs లో మీకు 800 గజాలు వస్తుందండి. ఆ విధంగా లెక్కేసుకుంటే మీకు 5,500 పడుతుంది సార్. ఇప్పుడు పామర్ ఏరియాలో 5,500 ఉన్నది. సిఆర్డి అప్రూవల్ లేఅవుట్ ఎక్కడా లేదు. అది మీకు ఒక 1.5 year.
Ready.
కింద పెట్టుకుంటే ముఖాలు కనపడతాయి.
ఇదిగోండి సార్ మీరు మధ్యలో.
వెంకటేశ్వర గారు
నవ్వు మొహం పెట్టాలి అందరూ. Smile please.
అందరు ఇలా చేయండి.
నవ్వు మొహం. కిషోర్ పట్టుకోండి. తంబు.